సమాజంలో చూస్తుంటే చెడిపోతున్నారు. చదువుకున్నోలే మానభంగాలు, అత్యాచారాలు ఇలా ప్రతిరోజు న్యూస్ పేపర్లో కానీ టీవీలో కానీ చూస్తుంటాము. పది సంవత్సరాల క్రితం ఆలోచిస్తే పెద్దలు ఇలా అనేవారు, చదువు లేని వారే వింత పశువులు అనేవారు. ఇప్పుడు నేను అంటున్నాను, చదువుకున్నవాడే వింత పశువుగా మారాడండి. ఎందుకంటారా? మానభంగాలు, అలాగే అత్యాచారాలు, చిన్న వయసులోనే మందు తాగడాలు. కారణం ఏమిటంటే బడిలో చెప్పట్లేదా అంటే చెప్పట్లేదండి. బ్రతుకు పాఠాలు నేర్పించట్లేదు బడిలోన. ఎక్కడ నేర్పించబడుతుందంటే బైబిల్ స్టడీ సెంటర్లోనే అమూల్యమైన విషయాలు palakondaలో నేర్పించడం జరుగుతుంది. ఇక్కడ వచ్చిన యవనస్తుల్లో చాలామంది ప్రారంభంలోన మంచిగా లేరండి, కానీ బైబిల్ స్టడీ సెంటర్కి వచ్చి మార్పు వచ్చాయి. ఇప్పుడు ఏ తల్లిదండ్రులను అడిగినా మా పిల్లవాడు బైబిల్ స్టడీ సెంటర్ వెళ్ళి మార్పు వచ్చింది, నా కూతురు బైబిల్ స్టడీ సెంటర్ పంపించడం ద్వారానే ఇప్పుడు మంచిగా నా ఊరు వాళ్ళందరూ మంచిగా నా కూతురు గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు అని చెప్తున్నారండి తల్లిదండ్రులు. ఇలాగా ఇక్కడ ఉన్న యవనస్తులు ప్రతి ఒక్కరూ ఎవరి తల్లిదండ్రులు అడిగిన బైబిల్ స్టడీ ద్వారా వెళ్ళడం ద్వారానే నా కూతురు కానీ నా బాబు కానీ చాలా మంచిగా మమ్మల్ని మంచి మార్గంలో నడిపిస్తున్నారండి. కనుక మీ పిల్లలు గొప్పవారుగా, మంచి వ్యక్తిగా, పెద్దవారుగా ఇది దేవు భక్తిలో పెంచాలి, మంచి మార్గంలో బ్రతకాలి అని మీకు ఉంటే మీ పిల్లలను బైబిల్ స్టడీ సెంటర్కి పంపించండి ఉందండి. ప్రతి సోమవారం బైబిల్లోని ఎవరైనా జ్ఞానాన్ని నేర్చుకోవాలనుకుంటే మన ఎదురుగా బాక్ఫీస్ చర్చి దగ్గర జ్ఞానాన్ని నేర్పించబడడం జరుగుతుంది. వారానికి ఒక్కరోజు మాత్రమే ఎవరైనా రావచ్చు, బాయ్స్ అండ్ గర్ల్స్. ఈ వారం రోజులు మీ పనులు ఉండే ఒక్క రోజు దేవుని కేటాయించుకోలేరా? బైబిల్ నేర్చుకోవాలనే ఆసక్తి లేదా? మీరు నేర్చుకోవాలని ప్రతి ఒక్కరూ బైబిల్ నేర్చుకోవాలి. కనుక అలాగే palakondaలో కూడా నేర్పించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ నేర్చుకున్న మీరు ప్రతి ఒక్కరికి ఎలా మాట్లాడాలి, ఎలా చెప్పాలి, సువార్త అనేది కూడా ప్రాక్టికల్ చెప్పించడం జరుగుతుంది. కనుక ఇలాంటి జ్ఞానాన్ని మీరు నేర్చుకోవాలంటే బైబిల్ స్టడీకి వచ్చి నేర్చుకుంటారని.